ఓం శ్రీ గణేశాయ నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహే తన్నోదంతి ప్రచోదయాత్. సో రేపే పోలిపాడ్యమి అండి. సోమవారం 2వ తారీఖు పోలిపాడ్యమి. ఈ వీడియోలో మీకు పోలిపాడ్యమి పూజ ఎలా చేసుకోవాలి, పూజా విధానం చెప్తాను. సో మార్నింగ్ పోలిపాడ్యమి రోజు కూడా కార్తీక మాసం స్నానం చేసినట్టుగానే కార్తీక స్నానం చేసేసి యథావిధిగా గణపతి పూజ, శివుని పూజ, లక్ష్మీనారాయణ పూజ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత దీపాలు వదిలిపెట్టాలి. దీపాలు ఎలా వదిలిపెట్టాలి, విధానం ఎలా? దీనికి మీకు దీపాలు వదిలిపెట్టడానికి అరటి దొప్పలు తీసుకోండి. అరటి దొప్పలు అందుబాటులో లేనట్టయితే కొబ్బరి చిప్పలు కానీ నిమ్మ దిప్పలు కానీ తీసుకోవచ్చు. కాకపోతే అరటి దొప్పలు తీసుకోవడం శ్రేష్టకరం. మీరు ఒకరోజు అరటి దొప్పలు ఒకరోజు ముందు తెచ్చిపెట్టుకొని వాటికి గోధుమ పిండి కలిపి ఇటు సైడు 2 సైడ్స్ ఆల్రెడీ ఇట్లా వాల్ లాగైతే ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక సైడ్ 2 సైడ్స్ ఓపెన్గా ఉన్న సైడు మీరేం చేయాలంటే గోధుమ పిండితో ఇలా క్లోజ్ చేసేయాలి. అప్పుడు మనం దీపాలు వదిలిపెట్టినప్పుడు వాటర్ అరటి దొప్పల్లోకి వెళ్లకుండా దీపాలు కరెక్ట్గా వెలుగుతాయి. లో పెట్టుకొని ఉన్నట్టయితే మీకు దీపాలు బాగా వెలుగుతాయి. ఇంకా పోలిపాడ్యం రోజు మార్నింగే లేచి తలస్నానం చేసేసి నార్మల్గా కార్తీక పూజ చేసుకున్న తర్వాత 6:18 నుంచి 7:18 మధ్యలో ఈ దీపాలు వదిలిపెట్టాలండి. మరి ఈ దీపాలు నదిలోనే వదిలిపెట్టాలా లేదా ఎలా వదిలిపెట్టాలి? అందుబాటులో ఉన్నట్టయితే నది స్నానం చేసి నదిలో వదిలిపెడితే శ్రేష్టకరం. లేదంటే ఇంట్లోనే ఒక మంచి టబ్బు కానీ శుచి అయిన స్తంభాలం కానీ తీసుకొని అందులో మంచి శుచి అయిన నీరు పోసి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం పోసి నమస్కరించేసి ఈ దీపాలు రాత్రి ఏవైతే మనం రెడీ చేసి పెట్టుకున్నామో అరటి దొప్పలో ఆ దీపాలు పెట్టేసి పూలు అక్షింతలు చేసేసి నమస్కారం పెట్టుకొని పోలిపాడ్యమి కథ చదువుకొని దీపాలు వదిలిపెట్టాలి. దీపాలు వదిలిపెట్టిన తర్వాత 3 సార్లు మనం ఆ నీటిని కదిలించి దీపాన్ని ముందుకు కదిలించినట్లయితే మనం నదిలో వదిలిపెట్టిన పుణ్యం మనకి కలుగుతుంది. ఇంకొకటి 6:18 నుంచి 7:18 వరకు చేసుకోలేని వాళ్ళు, దీన్ని చేసుకోలేని వాళ్ళు ఆ రోజే 8:18 నుంచి 9:18 వరకు ఈ పూజను చేసుకోవచ్చు. కాకపోతే 6:18 నుంచి 7:18 వరకు చంద్రహోర అంటారండి. చంద్రహోరలో చేయడం చాలా ముఖ్యం. కానీ 8:18 నుంచి 9:18 గురుహోర అంటారు. గురుహోరలో చేసినా కూడా మంచిదే, కాకపోతే చంద్రహోరలో చేస్తే శ్రేయస్కరం. ఇంకొకటి, దానం చెయ్యొచ్చా, దీపదానం చెయ్యొచ్చా? చెయ్యొచ్చండి. ఈరోజు దీపదానం కూడా చేయొచ్చు. పోలిపాడ్యమి దీపాలు వదిలిపెట్టిన తర్వాత 8:18 నుంచి 9:18 వరకు దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళి అక్కడ దానం ఇవ్వచ్చండి. దీపదానం కానీ ఇవ్వచ్చు, దీపదానం ఇవ్వచ్చు. నెక్స్ట్ 30 రోజులు నాన్ వెజ్ తినని వాళ్ళు ఆ రోజు పోలిపాడ్యమి రోజు నాన్ వెజ్ తినొచ్చా? ఒకటండి, 30 రోజు తినని వాళ్ళు పోలిపాడ్యమి రోజు నాన్ వెజ్ తినకూడదు. కార్తీక మాసం ఎలా పాటించామో ఆ రోజు కూడా నాన్ వెజ్ తినకుండా పాటించాలి. ఇదే అండి పోలిపాడ్యమి పూజా విధానం. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.